నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తమః సర్గః. ఏడవ సర్గ. రాక్షసులు తమ తమ బలమును ప్రకటించుచు ఏమాత్రము దిగులు చెందవలసిన పని లేదు అని రావణునకు చెప్పుట. ఇత్యుక్తా రాక్షసేంద్రేణ రాక్షసాస్తే మహాబలాః ఊచుః ప్రాంజలయః సర్వే రావణం రాక్షసేశ్వరం ద్విషత్పక్షమవిజ్ఞాయ నీతిబాహ్యాస్త్వబుద్ధయః. రాక్షసరాజైన రావణుని మాటలు విని మహాబలశాలులు, నీతికి దూరమైన వారు, బుద్ధివిహీనులు అయిన ఆ రాక్షసులందరూ అంజలి ఘటించి శత్రువుకున్న బలాబలాలు తెలియక ఆతనితో ఇట్లు పలికిరి. రాజన్ పరిఘశక్త్యుష్టి శూలపట్టిస సంకులం సుమహన్నో బలం కస్మాద్ విషాదం భజతే భవాన్. ఓ రాజా, పరిఘలు, శక్తులు, రుష్టులు, పట్టిశములు వీటితో నిండిన గొప్ప సైన్యము మనకున్నది. నీవు ఎందుకు దిగులు చెందెదవు? త్వయా భోగవతీం గత్వా నిర్జితాః పన్నగాయుధీ కైలాస శిఖరావాసీ యక్షైర్బహుభిరావృతః సుమహత్కదనం కృత్వా వస్యస్తే ధనదః కృతః. నీవు పాతాళమునందున్న భోగవతీ నగరమునకు వెళ్ళి యుద్ధములో పన్నగులను జయించినావు. చాలామంది యక్షులతో కలిసి కైలాస పర్వతమునందు నివసించుచున్న కుబేరునితో గొప్ప యుద్ధము చేసి ఆతనిని లొంగదీసుకొన్నావు. సమహేశ్వర సఖ్యేన శ్లాఘమానస్త్వయా విభో నిర్జితః సమరే రోషాల్లోకపాలో మహాబలః. ఓ ప్రభూ, మహేశ్వరుని స్నేహితుడనని గర్వపడుచున్న మహాబలుడు లోకపాలుడు అయిన ఆ కుబేరునిపై కోపించి నీవు యుద్ధములో ఓడించినావు. వినిపాత్య చ యక్షౌఘాన్ విక్షోభ్య వినిగృహ్య చ త్వయా కైలాస శిఖరాద్ విమానమిదమాహృతం. నీవు యక్షుల సముదాయములను పడగొట్టి క్షోభింపచేసి కొందరిని బంధించి కైలాస పర్వత శిఖరము నుండి అనగా అలకాపట్టణము నుండి ఈ విమానము తీసుకొని వచ్చినావు. మయేన దానవేంద్రేణ త్వద్భయాత్ సఖ్యమిచ్చతా దుహితా తవ భార్యార్థే దత్తా రాక్షస పుంగవా. దానవ ప్రభువైన మయుడు నీకు భయపడి నీతో మైత్రిని కోరి తన కుమార్తెయైన మండోదరిని నీకు ఇచ్చి వివాహము చేసినాడు. దానవేంద్రో మహాబాహో వీర్యోత్సిక్తో దురాసదః విగృహ్య వశమానీతః కుంభీనస్యాః సుఖావహః. ఓ మహాబాహు, దానవుల ప్రభువు, పరాక్రమము చేత గర్వించినవాడు, ఎదిరింప శక్యము కానివాడు, నీ సోదరి అయిన కుంభీనసి భర్త అయిన మధువును యుద్ధము చేసి ఓడించితివి. నిర్జితాస్తే మహాబాహో నాగాగత్వారసాతలం వాసుకిస్తక్షక శంఖో జటీ చ వశమాహృతాః. ఓ మహాబాహు, నీవు రసాతలమునకు వెళ్ళి నాగులను జయించితివి. వాసుకిని, తక్షకుని, శంఖుని, జటిని వశము చేసుకొంటివి. అక్షయా బలవంతశ్చ శూరాలబ్ధవరాః పునః త్వయా సంవత్సరం యుద్ధ్వా సమరే దానవా విభో స్వబలం సముపాశ్రిత్య నీతావశమరిందమా మాయాశ్చాధిగతాస్తత్ర బహ్వ్యో వై రాక్షసాధిపా. శత్రు సంహారకుడవు, రాక్షస రాజువు అయిన ఓ ప్రభూ, నీవు సంవత్సర కాలము యుద్ధము చేసి స్వబలము చేత శూరులైన కాలకేయులు అను దానవులను జయించితివి. ఆ దానవులు బ్రహ్మ వలన వరములు పొంది చూర్ణము చేసినను మరల పుట్టు శక్తి కలవారగుటచే క్షయము లేనివారు, మహాబలవంతులు. అట్టి వారిని కూడా యుద్ధములో స్వబలము చేత లొంగదీసికొని వాళ్ల నుండి అనేక మాయలను నేర్చుకొంటివి. శూరాశ్చ బలవంతశ్చ వరుణస్య సుతారణే నిర్జితాస్తే మహాభాగ చతుర్విధ బలానుగాః. ఓ మహాభాగ్యవంతుడా, నాలుగు విధములైన సైన్యము గల శూరులు బలవంతులు అయిన వరుణుని పుత్రులను నీవు రణములో జయించితివి. మృత్యుదండ మహాగ్రాహం శాల్మలీద్రుమ మండితం కాలపాశ మహావీచిం యమకింకర పన్నగం మహాజ్వరేణ దుర్ధర్షం యమలోక మహార్ణవం అవగాహ్యత్వయా రాజన్ యమస్య బలసాగరం జయశ్చ విపులః ప్రాప్తో మృత్యుశ్చ ప్రతిషేధితః సుయుద్ధేన చ తే సర్వే లోకాస్తత్ర సుతోషితాః. ఓ రాజా, నీవు యమలోకమనే మహాసముద్రమును యముని సైన్యము అను సాగరమును ప్రవేశించి గొప్ప విజయమును సాధించి యముడిని పారిపోవునట్లు చేసినావు. ఈ సముద్రము యమదండము అను పెద్ద మొసలితోనూ శాల్మలీ వృక్షాకారములో ఉన్న ముళ్లతోనూ నిండిన ఆయుధములతోనూ కాలపాశము అను పెద్ద తరంగముతోనూ యమభటులు అను సర్పములతోనూ భయంకరమై అక్కడ మహాజ్వరదేవత ఉండుటచే ఎదిరింపశక్యము కానిదై ఉండెను. అక్కడ నీవు చేసిన గొప్ప యుద్ధమును చూచి జనులందరూ చాలా సంతోషించిరి. క్షత్రియైర్బహుభిర్వీరైః శక్రతుల్య పరాక్రమైః ఆసీద్వసుమతీ పూర్ణా మహద్భిరివ పాదపైః. ఈ భూమి మీద అంతటా వృక్షములు వ్యాపించి ఉన్నట్లు వీరులు ఇంద్రునితో సమానమైన పరాక్రమము కలవారు అయిన అనేక మంది క్షత్రియులు వ్యాపించి ఉండెడివారు. తేషాం వీర్యగుణోత్సాహైర్న సమో రాఘవోరణే ప్రసహ్యతే త్వయా రాజన్ హతాః సమర దుర్జయాః. ఓ రాజా, యుద్ధములో వారు చూపిన వీర్యము, గుణములు, ఉత్సాహము వాటిని బట్టి వారికి రాముడు సాటిరాడు. యుద్ధములో జయింపశక్యము కాని అట్టి క్షత్రియులను కూడా నీవు ఎదిరించి చంపివేసినావు. తిష్ఠ వాకిం మహారాజ శ్రమేణ తవ వానరాన్ అయమేకో మహారాజ ఇంద్రజిత్ క్షపయిష్యతి. ఓ మహారాజా, నీకు శ్రమ ఎందుకు? నీవు ఉండుము. ఈ వానరులందరినీ ఈ ఇంద్రజిత్తు ఒక్కడే నశింపచేయగలడు. అనేన హి మహారాజ మాహేశ్వరమనుత్తమం ఇష్ట్వా యజ్ఞం వరో లబ్ధో లోకే పరమ దుర్లభః. ఓ మహారాజా, ఈ ఇంద్రజిత్తు మహేశ్వరుడు దేవతగా గల చాలా శ్రేష్టమైన యజ్ఞము చేసి లోకములో ఇతరులెవ్వరికీ లభించని వరమును పొందినాడు. శక్తితోమరమీనం చ వినికీర్ణాంత్రశైవలం గజకచ్చప సంబాధమశ్వమండూక సంకులం రుద్రాదిత్య మహాగ్రాహం మరుద్వసు మహోరగం రథాశ్వగజతో యౌఘం పదాతి పులినం మహత్. అనేన హి సమాసాద్య దేవానాం బలసాగరం గృహీతో చాపి ప్రవేశితః. ఈ ఇంద్రజిత్తు దేవతల సైన్యము అను సముద్రములో ప్రవేశించి దేవేంద్రుని పట్టుకొని లంకకు తీసుకొని వచ్చెను. ఆ సైన్య సముద్రము శక్తులు తోమరములు అను మీనములతోనూ చిందరవందరగా పడియున్న ప్రేగులు అను నాచుతోనూ నిండి ఏనుగులు అను తాబేళ్లతో ఇరుకుగా ఉండెను. దానిలో అశ్వములు అను కప్పలు ఎగురుచుండెను. ఏకాదశ రుద్రులు ద్వాదశాదిత్యులు అను పెద్ద మొసళ్లతోనూ సప్తమరుత్తులు అష్టవసువులు అను మహాసర్పములతోనూ భయంకరముగా ఉండెను. కాలిబంట్లు అను ఇసుక తెన్నెలుగల ఆ సముద్రము రథములు అశ్వములు గజములు అను జలముతో నిండి ఉండెను. పితామహ నియోగాచ్చ ముక్తః శంబర వృత్రః గతస్త్రివిష్టపం రాజన్ సర్వదేవ నమస్కృతః. ఓ రాజా, సకల దేవతల చేతను నమస్కరించబడిన వృత్ర శంబరాసుర సంహారకుడైన ఆ దేవేంద్రుణ్ణి బ్రహ్మదేవుని ఆజ్ఞచే నీ కుమారుడు విడువగా ఆతడు స్వర్గలోకమునకు వెళ్ళినాడు. తమేవత్వం మహారాజ విసృజేంద్రజితం సుతం యావద్వానరసేనాం తాం సరామాం నయతి క్షయం. ఓ మహారాజా, నీ కుమారుడైన ఆ ఇంద్రజిత్తును పంపిన చాలును. ఆతడే రామునితో సహా ఆ వానర సేనను నశింపచేయగలడు. రాజన్నాపదయుక్తేయమాగతా ప్రాకృతాజ్జనాత్ హృది నైవ త్వయా కార్యా త్వం వధిష్యసి రాఘవం. ఓ రాజా, నీకు రాకూడని ఈ ఆపద సామాన్య మానవుని నుండి వచ్చినది. దీనిని నీవు మనస్సులో పెట్టుకొనకుము. నీవు రాముణ్ణి చంపివేయగలవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.